హాయ్ ఫ్రెండ్స్, ఓం శాంతి. తో Murali డిస్కషన్ చేద్దామని వచ్చాను. ఈరోజు బాబా మురళిలో ఏమేం చెప్పారో తెలుసా? మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచం నుండి అనంతమైన వైరాగులుగా అవ్వండి. ఎందుకంటే తండ్రి మీ కొరకు నూతన స్వర్గం అనే ఇల్లు తయారు చేస్తున్నారు. ఈ అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞంలో ఏ ఏ విషయాల కారణంగా విఘ్నాలు ఏర్పడతాయంటే, ఇది శివబాబా రచించబడిన అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞం. ఇందులో మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు పవిత్రంగా అవుతారు. భక్తి మొదలైనవి వదిలేస్తారు. అందువలన విఘ్నాలు ఏర్పడతాయి. జనులు శాంతి కావాలని అంటారు, వినాశనం జరగరాదని అంటారు. తండ్రి ఈ రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించిందే పాత ప్రపంచ వినాశనం కొరకు. దాని తర్వాతనే శాంతి ప్రపంచం వస్తుంది. ఇంకా బాబా చెప్పారు ఫ్రెండ్స్, బంగారులో కల్తీ చేరినందున బంగారు పతితంగా అవుతుంది. దానిని శుభ్రం చేసేందుకు అగ్నిలో వేస్తారు. దానిని యోగాగ్ని అని అనరు. యోగం అనే అగ్ని కూడా ఉంది. దాని వలనే పాపాలు భస్మమైపోతాయంట. డ్రామా ప్లాన్ అనుసారం అందరూ పతితంగా తమో ప్రధానంగా అయ్యే తీరాలంట. ఇది వృక్షం కదా, ఆ వృక్షానికి బీజము క్రింద ఉంటుంది, దీని బీజము పైన ఉంటుంది. తండ్రిని పిలిచినప్పుడు బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. ఎవరి నుండి అయితే మీరు వారసత్వం తీసుకుంటున్నారో వారిప్పుడు క్రిందకొచ్చి ఉన్నారు. నేను రావాల్సి వచ్చింది అని అంటున్నారు. ఇది నా మనుష్య సృష్టి వృక్షము. ఇది అనేక వెరైటీ ధర్మాల వృక్షము. ఇప్పుడిది తమో ప్రధానమై పతితమై శిథిలావస్థకు వచ్చిందని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఈ అసురీ పంచవికారాలపై యోగ బలంతో విజయం పొందాలి. అంతేకాని హింసాత్మక యుద్ధం మాటే లేదు. మీరు ఏ విధమైన హింస చేయరు. మీరు ఎవరిని చేతితో కూడా కొట్టరు. మీరు డబల్ అహింసకులు. కామ ఖడ్గాన్ని ఉపయోగించడం అన్నిటికంటే పెద్ద పాపమంట. ఇంకా బాబా చెప్పారు ఫ్రెండ్స్, ఈ కామ ఖడ్గము మీకు ఆది మధ్యాంతాలు దుఃఖం ఇచ్చింది, వికారాలకు వశమవ్వరాదు అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. మేము పతితులుగా అయిపోయామని అంటారు. అనగా ఎప్పుడో పావనంగా ఉండేవారు కదా, అందుకే ఇప్పుడు పతితంగా అయ్యామని అంటున్నారు.
ఈ ప్రపంచమంతా పతితంగానే ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం కదా. రావణుణ్ణి తగులబెడతారు. కానీ అతని రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమైందో ఎవ్వరికీ తెలియదు ఫ్రెండ్స్. సన్యాసులు కూడా చాలా రకాల యోగాలు నేర్పిస్తారు. నిజమైన యోగం అంటే ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఇది కూడా ఎవరి దోషము కాదంట. ఇది తయారైన డ్రామా అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. నేను ఎంతవరకు రానో అంతవరకు మీరు ఈ పాత్రలు అభినయిస్తూ ఉంటారని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. దేవతా ధర్మం చాలా సుఖంనిచ్చేదిగా ఉంటుందంట. పేరు తలుస్తూనే నోరు మధురంగా అవుతుంది. మీరు అనంతమైన తండ్రికి చెందిన వారిగా అయ్యారు. తండ్రి నుండే మీకు నెంబర్ వార్ పురుషార్థానుసారం వారసత్వం లభిస్తుంది. తండ్రి కొద్ది సమయం కొరకే సాకారంలోకి వచ్చారు. ఇక్కడ గోముఖానికి వెళ్తారు. వాస్తవానికి గోముఖం అంటే చైతన్యంలో ఉండే మీరే అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీ నోటి నుండి జ్ఞానామృతం వెలువడుతుంది. తండ్రి చెప్తున్నారు, ఎవ్వరికీ భక్తి చేయకండి అని చెప్పకండి అని. దానంతకదే వదిలిపోతుందంట. భక్తి వదిలేస్తారు, వికారాలను కూడా వదిలేస్తారు. అందువలనే గొడవలు జరుగుతాయని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. నేను రుద్ర యజ్ఞంను రచిస్తాను. ఇందులో అసురీ సంప్రదాయం వారు విఘ్నాలు వేస్తారు. ఇది శివబాబా రచించబడిన బేహద్ యజ్ఞము. దీని ద్వారానే మనుషుల నుండి దేవతలుగా అవుతారని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. జ్ఞాన యజ్ఞం నుండి వినాశ జ్వాల ప్రకటితమైందని మహిమ కూడా ఉందంట. పాత ప్రపంచం వినాశనమైనప్పుడు మీరు నూతన ప్రపంచంలో రాజ్యపాలన చేస్తారు. ఈ పాత ప్రపంచమంతా ఈ జ్ఞాన యజ్ఞంలో స్వాహ అయిపోతుంది. ప్రకృతి ఆపదలు కూడా సంభవిస్తాయి. ఆవాల వలె అందరూ నలిగి సమాప్తమైపోతారంట. కొంతమంది ఆత్మలు మాత్రమే మిగిలి ఉంటారు. ఆత్మలు అవినాశి. ఇప్పుడు బేహద్ హోళిక జరుగుతుందంట. అందులో శరీరాలన్నీ సమాప్తమైపోతాయి. ఆత్మలు పవిత్రమై వెళ్ళిపోతాయి. అగ్నిలో అన్ని వస్తువులు శుభ్రమైపోతాయి. శుద్ధత కొరకు యజ్ఞం చేస్తారు. అవన్నీ శారీరక విషయాలు. ఇప్పుడు ప్రపంచమంతా స్వాహ అవనుంది అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. వినాశనానికి ముందే స్థాపన తప్పకుండా జరగాలంట.
మొదట స్థాపన, తర్వాత వినాశనమని అందరికీ అర్థం చేయించండి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు జగదాంబాకి పిల్లలైన జ్ఞాన జ్ఞానేశ్వరీలు, తర్వాత మళ్ళీ మీరే రాజరాజేశ్వరులుగా అవుతారు. మీరు చాలా ధనవంతులుగా అవుతారు. తర్వాత భక్తి మార్గంలో దీపావళి రోజున లక్ష్మి నుండి వినాశీ ధనాన్ని తండ్రి అంటున్నారు ఫ్రెండ్స్. నేను చాకలిని, మురికి పట్టిన ఆత్మలను శుభ్రం చేస్తాను. తర్వాత ఆత్మలు కూడా తండ్రి అంటున్నారు ఫ్రెండ్స్, నేను చాకలిని, మురికి పట్టిన ఆత్మలను శుభ్రం చేస్తాను. తర్వాత శరీరాలు కూడా శుద్ధమైనవి లభిస్తాయి. నేను సెకండులో ప్రపంచంలోని వస్త్రాలన్నిటినీ శుభ్రపరుస్తానని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. కానీ ఇదంతా కేవలం మన్మనాభవాగా ఉండుట వలన ఆత్మ శరీరం రెండూ పవిత్రమవుతాయంట. కనుక ఇది చూమంత్రమైంది కదా. నేను కల్పకల్పము వచ్చి పిల్లలకు మంత్రం ఇస్తాను అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆ మంత్రం ఏంటంటే నన్ను స్మృతి చేయండి. మన్మనాభవకు అర్థం ఇదే కదా. ఈ పాత ప్రపంచంపై మమకారాన్ని తొలగిస్తే చాలంట. ఈ పాత శరీరాలను వదిలి నూతన ప్రపంచంలోకి వెళ్తామంట. స్మృతి ద్వారానే మీ పాపాలు నశిస్తాయి. ఇంతటి సాహసం తప్పకుండా చేయాలని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబా ధారణ కొరకు మనకేం చెప్పారో తెలుసా? నోటి నుండి సదా జ్ఞానామృతమే వెలువడాలంట. జ్ఞానం ద్వారానే అందరికీ సద్గతి కలిగించాలి. ఒక్క తండ్రి ద్వారానే జ్ఞానం వినాలి, ఇతరులతో వినరాదు అని బాబా చెప్పారు ఫ్రెండ్స్. ఉన్నతమయ్యే కలలో వెళ్ళేందుకు నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయు అభ్యాసం చేయాలంట. ఈ పాత ప్రపంచం, పాత శరీరంపై మమకారాల్ని తొలగించుకోవాలి. ఈరోజు బాబా మనకి ఏం వరదానం ఇచ్చారో తెలుసా ఫ్రెండ్స్? ఒకే దారి అనగా ఒకే రాస్తా మరియు ఒక్కరితోనే సంబంధం అనగా రిస్తా ఉంచుకునే సంపూర్ణ ఫరిస్తా భవ. ఒకే దారి మరియు ఒక్కరితోనే సంబంధం ఉంచుకునే సంపూర్ణ ఫరిస్తా భవ. వరదానం ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. ఒకే రాస్తా మరియు ఒక్కరితోనే రిస్తా ఉంచుకునే సంపూర్ణ ఫరిస్తాలుగా కండి అని బాబా దీని గురించి వివరించారు. నిరాకారము లేక సాకార రూపం ద్వారా బుద్ధి యొక్క సాంగత్యం లేక సంబంధం ఒక్క తండ్రితో పక్కా ఉంటే ఫరిస్తాగా అవుతామంట.
ఎవరి సర్వ సంబంధాలు లేక బంధుత్వాలు ఒక్కరితోనే ఉన్నాయో వారే సదా ఫరిస్తాలు. అయితే గవర్నమెంట్ వారు దారిలో ఈ దారి మూయబడింది అని బోర్డు పెట్టారో అన్ని దారులు మూసేస్తే బుద్ధి భ్రమించడం మానేస్తుందంట. బాప్ దాదా ఇదే ఆజ్ఞాపిస్తున్నారు, మొదట అన్ని దారులు మూసేయండి, తద్వారా సహజంగానే ఫరిస్తాలుగా అవుతారు. ఇంకా బాబా ఈరోజు ఏం చెప్పారంటే, సదా ఉండడమే మాయా నుండి సురక్షితంగా ఉండే సాధనమంట. ఈరోజు బాబా మన కోసం మమ్మ గారి అమూల్యమైన మహావాక్యాలు కూడా వినిపించారు. నిరంతరం ఈశ్వరీయ స్మృతి. మమ్మ చెప్తున్నారు ఫ్రెండ్స్, పరమాత్మ స్మృతిలో కూర్చుంటారు. కూర్చోవడం అంటే అర్థమేమిటి? మనం కేవలం పరమాత్మని స్మృతిలో కూర్చోరాదు, కానీ మీ ఈశ్వరీయ స్మృతి అయితే నిత్యం నడుస్తూ తిరుగుతూ ప్రతి సమయంలో చేయాలి. ఒకవేళ స్మృతి అనే శబ్దం ఉంది అంటే దానికి రూపం కూడా తప్పకుండా ఉంటుంది. స్మృతి అనగా ఒకరు స్మృతి చేసేవారు, రెండవ వారు ఎవరిని స్మృతి చేస్తారో వారు. కనుక స్మృతి చేసేవారు వారికంటే వేరుగా ఉంటారు. కనుక ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు. పరమాత్ముడు అవినాశి, వారి సంతానమైన ఆత్మలు కూడా అవినాశి. కనుక మనం పరమాత్ముని వంశం కానీ అంశం కాదు. పిల్లలైన మన పట్ల పరమాత్ముని మహావాక్యం ఏమంటే, పిల్లలు నేను ఎవరో ఎలా ఉన్నానో ఆ రూపాన్ని స్మృతి చేసినందున మీరు నన్ను తప్పకుండా ప్రాప్తి చేసుకుంటారు. ఒకవేళ సుఖ దుఃఖాలకు అతీతమైన నేను సర్వవ్యాపిగా అయి ఉంటే ఈ నాటకంలో సుఖ దుఃఖాలే ఉండవు. కనుక నేను సర్వవ్యాపిని కాను అని బాబా చెప్పారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye friends. Om Shanti.